Hello hi, welcome back to my channel. ఈరోజు మేము chicken iguru ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంటే కోడి ఇగురు. దానికి కావాల్సిన, అంటే మా స్టైల్లో ప్రిపేర్ చేసుకుంటున్నాము, అది మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక 3 ఆనియన్స్, కరివేపాకు, ఒక 6 చిల్లీస్, హాఫ్ కొబ్బరి, హాఫ్ కూడా అవసరం లేదండి, హాఫ్ చిప్పలు హాఫ్, అండ్ కొత్తిమీర. ఇది మేము ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా దీంట్లో నేను ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఒక 3 టమాటా అండ్ ఇంకొక 1 ఆనియన్ అండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఇదిగోండి, ఫస్ట్ నేనేం చేశానంటే, ఇదిగోండి ఇది కేజీ బావు chicken అనమాట. దీన్ని మనము ఒక కడాయి పెట్టుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ముందుగా ఓకే, మేము ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాము. అండ్ అలాగే అందులోకే మనం పసుపు కూడా వేసుకుంటాము. అంటే ఇది బాగా మేము ఆల్రెడీ కొంచెం సాల్ట్తో శుభ్రం చేసుకున్నాము, క్లీన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇట్లాగా ఇలా ఉడకబెట్టుకుంటే మనకి తర్వాత ఎలాంటి నీసు స్మెల్ అనేది రాదు. మంచిగా ఉడికిపోయింది అనుకోండి, ఒక కాసేపు అలా మరగబెట్టుకున్నాం అనుకోండి దీన్ని, నెక్స్ట్ ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. అందుకని అండ్ కళ్ళుప్పు. ఇదిగోండి, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో మనం ఏం చెయ్యొద్దు, వాటర్ కూడా ఏం అవసరంలా, కావాల్సితే చూసుకొని పోసుకోవాలి. జస్ట్ ఇప్పుడు మనకి సాల్ట్ ఎంత వేసాం కదండి, చికెన్లో కూడా ఉంటుంది కొంచెం వాటర్, సాల్ట్తో వచ్చేస్తుంది మనకి వాటర్. అలా మనం మగ్గ పెట్టుకోవాలన్నమాట, ఉడకబెట్టుకోవాలి. చూడండి, మీకు వాటర్ వచ్చాక చెప్తాను, చూపిస్తాను. ఇప్పుడు మేము ఈ చికెన్ గ్రే గురు అంటే కోడి గురులోకి కావాల్సిన గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిర్చి ఒక 6 తీసుకోండి, ఒక పెద్ద గరిటె ధనియాలు తీసుకోండి, యాలకులు కొన్ని, లవంగాలు కొన్ని, చెక్క, బిర్యానీ ఆకు. ఇప్పుడు దాని ప్రిపరేషన్ చూద్దాం. జస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి మనం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి, అంతేనండి. ఇదిగోండి, chicken ఇలా ఇలా వస్తుంటుంది వాటర్ మనకి. మేము అసలు వాటరే పోయలేదండి, జస్ట్ అలా ఉడకబెడతామన్నమాట. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అలా వేసి కాసేపు అలా, ఏం లేదు, మనకు అసలు స్మెల్లే రాకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి, మనం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇది చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో వాటర్. ఇదిగోండి చూసారా, chicken మొత్తం ఉడికిపోయింది ఇలాగా మంచిగా. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇదిగోండి ఈ కొబ్బరి ముక్కలు అండ్ టమాటా అండ్ ఉల్లిపాయ.
ఇవి మిక్సీకి వేసుకోవాలన్నమాట మనం పేస్ట్ని. ఈ chicken ఇందాక చెప్పినట్టుగా అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇలాగా ఇలా గ్రేవీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని మనం తర్వాత దాంట్లోకి కేజీ పావు కదండి chicken, దాంట్లోకి మనము ఒక 200 ml oil తీసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము అందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. మనము ఆనియన్స్ అండ్ కరివేపాకు కూడా వేసేసుకోవాలి, అండ్ చిల్లీస్ కూడా వేసేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అవ్వాలండి మనకి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం దీంట్లోకి 2 స్పూన్స్ వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. నెక్స్ట్ మనం ఇందా chicken ఉడకబెట్టుకున్నాం కదండి, జస్ట్ అది తీసుకొచ్చి దీంట్లోకి వేసేసుకోవటం. నెక్స్ట్ ఇందులోకి మనము ఒక 2 స్పూన్స్, ఆ స్పూన్తో అనమాట, అంత స్పూన్తో 2 స్పూన్స్ చిల్లీ వేసుకోవాలి, చిల్లీ పౌడర్. ఆల్రెడీ మనం ఒక 6 చిల్లీస్ వేసాం కదండి, సో ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది కారం. ఇంకా ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఇంకో 3 స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. కారం వేసుకొని ఇలా కలిపిప్పుకోవాలి. కారం వేసాక మనకి బాగా ఏగాలన్నమాట ఇవి. నెక్స్ట్ ఇందులోకి మనం ఇందాక టమాటా, ఉల్లిపాయ, కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిదిప్పుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా గుమగుమలాడుతూ వస్తుందన్నమాట. అంటే నాకు తెలుస్తుంది స్మెల్, మీ ఇంట్లో చేసుకుంటే మీకు కూడా తెలిసిద్ది. మా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చూసి మొత్తం వీడియో అంతా ఒకసారి చూడండి, లాస్ట్ దాకా చూసి ఈ వీడియోని మీరు లైక్ చేసి ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్ కూడా చేయండి బాగుంది అని. ఇందులోకి మనము 1 గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనము 1 స్పూను రాక్ సాల్ట్ వేసేసుకోవాలి. మనం ఇలా బాగా ఉడకనియాలండి, ఇగురు కదా దగ్గర పడాలి మనకి. బాగా వాటర్ పోసుకున్నాం కదా, బాగా ఉడకనియాలి మనం. ఒక పావు గంట తర్వాత మనం గరం మసాలా వేసుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాము. చూడండి ఇలా బాగా ఉడికిపోవాలి మనకి. ఇలా ఉడికిపోయి బాగా ఆయిల్ పైకి తేలాలి. నెక్స్ట్ లాస్ట్లో కొత్తిమీర కొంచెం వేసేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ అయితే వచ్చేసింది. ఇది chicken iguru మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నాము మా స్టైల్లో. చూసారు కదండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep smiling. Bye.